ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోమవారం ఉదయం గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం పెనుమాకలో ఎస్టీ కాలనీలో పాముల నాయక్ కుటుంబానికి చంద్రబాబు తొలి పెన్షన్ అందించారు. రాష్ట్రంలో వృద్ధులు, దివ్యాంగులు, వితంతులు, ఒంటరి మహిళలకు గత మూడు నెలలకు వెయ్యి రూపాయల చొప్పున మూడు వేల రూపాయలతో ఈ నెల నాలుగు వేలకు కలుపుకొని మొత్తం ఏడు వేల రూపాయలు ఒక పెన్షనర్కి ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో మొత్తం పెన్షనర్లు అరవై ఐదు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల తొంభై ఆరు. వీరికి గాను పెన్షన్ మొత్తం నలభై నాలుగు వేల కోట్లు పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే మద్దికేర మండలంలో ఎంపీడీఓ అలివేలమ్మ మాట్లాడుతూ మన మద్దికేరలో పెన్షనర్లు నాలుగు వేల ఎనిమిది వందల నలభై మందికి గాను మూడు కోట్ల ఇరవై ఏడు లక్షల ఇరవై వేల రూపాయలు ఈ నెల పంపిణీ చేయడం జరిగింది ఆమె తెలియజేయడం జరిగింది. మద్దికేర మండలం మాజీ జెడ్పీటీసీ సభ్యుడు పురుషోత్తం చౌదరి మాట్లాడుతూ గత ఐదు సంవత్సరాలు అధోగతిలో రాష్ట్రం ఉన్నదని, రాష్ట్ర అభివృద్ధి శూన్యమని, ఇక నుండి అభివృద్ధి జరుగుతుందని ఆయన అన్నారు. పారా విశ్వనాథ్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ గెలిచినందుకు నాకు చాలా సంతోషకరంగా ఉందని, శ్యామన్నపై మాకు ఉన్న అభిమానము మంచి మెజార్టీనిచ్చామని, ఇక నుండి గ్రామాల అభివృద్ధి చేయాలని, పత్తికొండ నియోజకవర్గంలో ప్రజలు నా మీద ఉన్న అభిమానంతో శ్యామన్నకు మంచి మెజార్టీ తెప్పించామని పారా విశ్వనాథ్ తెలియజేశారు.
పెన్షన్దారులకు కూడా మా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు కనివిని ఎనిమిది రోజు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఏ విధంగా చెప్పారో, ఒకటో తారీఖు జూలై ఒకటో తారీఖు నాలుగు వేలు మూడు వేలు నుంచి నాలుగు వేలు పెన్షన్ పెంచుతాను అన్నది నిలబెట్టుకున్నట్లే. అది దాంతో పాటు మూడు నెలలు గడిచిన ఏప్రిల్ మే జూన్ నెలలో కూడా అదనంగా వెయ్యి వెయ్యి రూపాయల ప్రకారం మూడు వేల రూపాయలు అంటే మొత్తం ఏడు వేల రూపాయలతో అవ్వాతాతలకి ఇవ్వడా ఇవ్వడానికి ఆయన అంగీకరించారు, మాట నిలబెట్టుకున్నారని చెప్పి ఈరోజు మీ హృదయ మీ సమావేశంలో చెప్ చెప్తున్నాను. మీరు ఈరోజు ఆయనని ఆశీర్వదించాల్సిన అవసరం మీకు ఎంతైనా ఉంది. పిల్లలైతే పెద్దలైతే మీరు ఆశీర్వదించాల్సిన ఆయన ఇంకా ఈ ఐదు సంవత్సరాలు ఇచ్చాడు. అది ఏమి మన దురదృష్టవశాత్తు మన దురదృష్టవశాత్తు మనం ఏం చేశాము, జగన్ జగన్ గారు నా మాటలు నమ్మి ఆయన గెలిపించడం జరిగింది. ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశాడని మీ అందరికి తెలిసే. ఈ రోజు మీరు కట్టుదిట్టంగా మీరేం చేశారంటే పక్కనింటి వారికి కూడా భర్తకు భార్య తెలియకుండా, భార్యకు భర్తకు తెలియకుండా పోయి సైకిల్ చేశారు మీరంతా. అది అత్యధిక మెజారిటీతో ఆయన గెలిపించారు కనుక ఈ రోజు ఐదు సంవత్సరాల్లో మనం చాలా సుఖపడతాం, అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని చెప్పి ఈ సభాముఖాన్ని తెలియజేసుకుంటూ.
అటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి, మిగతా గ్రామ పెద్దలకి, ఇక్కడ వచ్చిన సిబిఎన్ అభిమానులకు, ఇప్పుడు మనం గెలిపించి ఎంతో సంతోషంగా ఉన్నాము. అన్నకు కూడా స్టేజ్ మీద ఒకటే చెప్తున్నాను, ఇంత ప్రేమతో ఇంత అభిమానంతో మంచి మెజారిటీ నీకు ఇచ్చినారు కాబట్టి మా గ్రామ సమస్య లేదున్నా మీరు దాన్ని దృష్టిలో ఉంచుకొని మా గ్రామ అభిమానాన్ని ఈసారి ఎనిమిది వందలు పోయి రేపు పదహైదు వందల మెజారిటీ వచ్చేటట్లు చేసుకోవాలని నేను చెప్తున్నాను. కాబట్టి సమస్యలు దండిగుంటాయి, అన్ని తీర్చాలంటే ఎవరితో కాదు, బ్రహ్మదేవంతో కూడా కాదు. కానీ గ్రామానికి ఏం ముఖ్యమో అవసరమైనవో అవన్నీ మన దృష్టిలో మీరు మన లోకల్ నాయకులు ఉంటారు, ఏమి వాళ్ళ దృష్టి తీసిపోతే వాళ్ళంతా గౌరవించి మా పనులు చేస్తారని మళ్ళీ మళ్ళీ స్టేజ్ మీద ఆయనకి విజ్ఞాపన చేస్తున్నాను. కాబట్టి మన ఊరు సమస్య లేదన్నా ఉంటే సమిష్టిగా కూర్చొని మన ఊరికి ఇదైతే అవసరం ఉంది, ఈ ఈ వార్డులో ఇది అవసరం ఉంది, ఈ వార్డులో ఇది అవసరం ఉంది అని మనం ఒక పక్కా ప్రణాళికతో ముందుకు పోతే ఆయన కూడా బాగుంటుంది. కాబట్టి మీరంతా దీనికి సహకరించినందుకు చాలా సంతోషము. నేను ఊర్లో తిరిగి ప్రచారం చేయలేదనుకో, అయినా నా మాట మీద గౌరవం నుంచి మంచి మెజారిటీ ఇచ్చినారు. మీరే కాదు పక్కన పల్లెలు కూడా అన్ని కూడా ఎంతో నాకు సంతృప్తిగా వాళ్ళంతా ఓటేసి మన మాట నిలబెట్టినారు. కాబట్టి వాళ్ళకు కూడా ఈ స్టేజ్ ద్వారా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తూ, మీకు ఏ విధమైన ఒకవేళ నా సాయం ఏదన్నా ఉంటే నా చేతనైంది నేను గ్రామానికి ఎప్పుడు తోడ్పడతాను, అది మీకు అందరికీ తెలుసు. ఒక పార్టీ పరం కాదు, మానవతా దృష్టిలో మనం చేయాలా. ఇప్పుడు మనకి అన్నిటికీ ఆదుకునే ఒక పార్టీ మనకు దొరికింది కాబట్టి ఇంకా డబుల్ ఇంజిన్ సర్కార్ అన్నట్లు మనం కూడా ఆయనకి సహకరించి మనం తప్పకుండా మన గ్రామానికి సహకరించి మంచి జరగాలని కోరుకుంటున్నాను. మీరు కూడా మీకు ఏదైనా మీకు అవసరమైంది నా చేతనైంది ఏదైనా వస్తే తప్పకుండా మీకు చేస్తానని, పార్టీలకు అతీతంగా రండి, ఇదేం పెద్దది కాదు, ఎన్ని రోజులు మనం శాశ్వతంగా ఉండం. కాబట్టి గ్రామాన్ని డెవలప్ చేసే దృష్టిలో పెట్టుకొని మనకు మంచి వ్యక్తి ఇప్పుడు చేశాలని వచ్చినాడు మనకి, కాబట్టి మనము ఆయన కాళ్ళ పట్టుకొని అడిగి చేపించుకోవాలి. మనం అంత సన్నిహితంగా ఉంటాడు కాబట్టి మీకు చెప్తున్నా, ఆయన కూడా మా మనల్ని మన్నించి ఏదైనా కానీ మా గ్రామ విషయంలో తోడ్పడి ముందరికి తీసుకుపోతారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
ద్వారా మీ అందరికీ తెలుసు, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ వాలంటీర్ల ద్వారా ఇయ్యకండి, కొంచెం ఆపి ఇయ్యండి అని చెప్తే ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు డబ్బులు ఎత్తేయడానికి చేస్తున్నాడు ఇది కార్యక్రమము, చంద్రబాబు నాయుడు మోసం చేయడానికి మీ అందరికీ అని చెప్పి ఇతర పార్టీలు కూడా చెప్పడం జరిగింది. కానీ ఆయన చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు. ఏదైతే బకాయిలు ఉన్నాయో ఆ బకాయిలతో పాటు మీకు వెయ్యి రూపాయలు అదనంగా పెంచి మీకు ఇవ్వడం జరుగుతుంది. మరి మనందరికీ తెలుసు, గత ఐదేళ్ల నుంచి మన రాష్ట్రము చాలా దెబ్బతినింది. ఇక్కడికి ఏమన్నా ఉంటే బటన్ ఒత్తుతానని చెప్పి డబ్బులు ఇస్తానని చెప్పి అదొక్క పని జరిగింది తప్ప మనకి రోడ్లు వేసినది లేదు, ఇరిగేషన్ ప్రాజెక్టులు డెవలప్ చేసినది లేదు, ఇక్కడ ఉన్న రైతులకి సహకారం కూడా ఏం జరగలేదు. అందుకోసమే ఈసారి మనం చంద్రబాబు నాయుడు గారి కాడికి కంపల్సరీగా మన తాలూకాలో ఎన్నైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్ని కూడా సార్ట్ అవుట్ చేసుకొని ఆయనకి ఒక ప్రజెంటేషన్ ఇచ్చి, మనకి ఆ రోజు కె కృష్ణమూర్తి గారు డిప్యూటీ సీఎం గా ఉన్నప్పుడు ఆధ్వర్యంలో మనకి రెండు వందల యాభై కోట్లతో ప్రాజెక్టులు తీసుకుని వచ్చాం. ఆ ప్రాజెక్టులు చెరువులు నింపే ప్రాజెక్టు చాలా మంచిది. కానీ గత గవర్నమెంట్ లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి బటన్ నొత్తినా కానీ పైపులు ఎక్కడెక్కడ పేలిపోయినాయి కానీ నీళ్లు కూడా ఏ చెరువు కూడా రావడం జరగలేదు. ఆ ప్రాజెక్టులు మరీ మనం టేకప్ చేయాలా? ఆ టేకప్ చేసుకొని ప్రతి అన్న ఒక రైతన్నకి మనం న్యాయం చేసినట్లయితది. అలాగే ఇదే కాకుండా నూతనంగా ఇంకా కొన్ని ప్రాజెక్టులు తీసుకుని వస్తాము. లోకేష్ బాబు గారిని మరీ తీసుకుని వస్తాము, చంద్రబాబు గారిని తీసుకొస్తాము, పవన్ కళ్యాణ్ గారిని తీసుకొస్తాము. మన పత్తికొండ చాలా వెనుకబడిన కాన్స్టిట్యున్సీని చూపించి ఏదన్నా ఉన్నా కానీ మన స్టేట్ లో ఫండింగ్ కావాలంటే అయితే ఏమి, ఇంకా ఏదన్నా మామూలుగా నేనైతే మామూలుగా ఇప్పుడు ఆ వెల్దుర్తి ఆ కృష్ణగిరి సైడ్ లో ఫార్మా ఫ్యాక్టరీస్ తీసుకుని వచ్చి ఫార్మా ఫ్యాక్టరీస్ మనం పెడితే ఒక్కొక్క యూనిట్ కి ఒక వెయ్యి ఉద్యోగాల దాకా మనము యువతకి మనం ఇవ్వచ్చు అని చెప్పి ఆలోచనలో మనం ముందర పోతున్నాము. మరి అందరు సహకారం కావాలా? ఇది గెలిచినది ఒక కే శ్యాంబాబు కాదు, ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకుడు ఈసారి పత్తికొండకి గెలిచినారు. ప్రతి ఒక్కరు కూడా ఎమ్మెల్యే ఇక్కడ. ఎందుకంటే గత ఐదేళ్ళు మనందరం కూడా చాలా కష్టాలు పడ్డారు, చాలా మంది పైన కేసులు పడ్డాయి, దొంగ కేసులు పెట్టారు, అన్ని రకాలుగా నరకయాతనలు చూశాం. అయినా కానీ ఎవరు కూడా భయపడకుండా తెలుగుదేశం పార్టీ తోడు ఉండి మనము మరి ఒకసారి పత్తికొండలో తెలుగుదేశం జెండా ఊపినాము. ఇదే కాకుండా ఇంకా రెండేళ్లలో మరి సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా నా మనవి ఏంటంటే ఏ పనులు ఉన్నా కానీ దయచేసి నా ఫోన్ నంబర్ ప్రతి ఒక్కరి కాడ ఉంది, నా ఆఫీస్ కాడ కూడా ఒక కంప్లైంట్ బుక్ కూడా పెట్టాము. మీ కాడ ఎవరన్నా ఏదన్నా డబ్బులు తీసుకోవడము, మా వాళ్ళు ఏమన్నా అట్లాంటి తప్పులు జరగడం జరిగితే డైరెక్ట్ గా నాకు మీరు ఫోన్ చేయొచ్చు. పోయినసారి తప్పులు ఈసారి జరగవు అని చెప్తే మరి ఈ మంచి మంచి కార్యక్రమం, పెద్దలకి గౌరవం ఇచ్చినట్ల, ఈ పెన్షన్ ఇచ్చినట్ల మనమందరం కూడా ఇట్లాంటి దానిపైన కట్టుబడి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కష్టపడుతున్నాడో ఆయనకి మనం కూడా తోడయ్యి, ఆయనకి తలకాయ నొప్పి కాకుండా ఒక తోడు మాదిరి అయ్యి మన కాడ నుంచి కూడా మంచిగా మంచి ఉద్దేశం ఉన్న మంచి ప్రాజెక్టులు తీసుకొని పోయి ఆయన ముందర పెడితే హండ్రెడ్ పర్సెంట్ ఆయన మనకి సపోర్ట్ చేస్తారు. ఆ నమ్మకం నాకు ఉంది. మరి రాబోయే కాలం చాలా మంచి కాలం. ప్రతి ఒక్కరు కూడా కష్టపడండి. ఈ కష్టపడినా మీ ఐదేళ్ళు కష్టపడినా మరీ కష్టపడండి ఏంటంటాడు ఏందని అందరూ అవుకవుతున్నారు. అవన్నీ కాదు, కష్టపడమనేది మనం ఎక్కడెక్కడ అయితే పోయిన ఐదేళ్ళు ఎక్కడెక్కడైతే మనం డెవలప్మెంట్ జీరో ఉందో అట్లాంటి ఏరియాస్ నాకు పిన్ పాయింట్ చేసి చూపియండి. ఎక్కడెక్కడైతే రోడ్లు పడలేదో, రోడ్లు డ్యామేజ్ అయినాయో అట్లాంటి ప్లేసెస్ అన్ని కూడా చూపియండి. ఇవన్నీ జెన్యున్ గా మనం పెట్టుకొని ఎక్కడైతే పని ఆగిపోయిందో అక్కడి నుంచి మరి మొదలు పెట్టుకొని మన పత్తికొండని సస్యశ్యామలంగా చేసుకోవాలని చెప్పి ఆశతో ముందరకు వచ్చాము. మరి మా ఇంటి నుంచి మూడో తరంగా నేను రావడం జరిగింది. మీ అందరూ ఆ కేఈ కుటుంబం పైన పెట్టుకున్న నమ్మకంతో, మా నాన్నగారి పైన పెట్టుకున్న గౌరవంతో నాకు ఓట్లేసి గెలిపించారు. మీ నమ్మకాన్ని వమ్ము చేయను. రాబోయే కాలంలో హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి కూడా సమన్యాయం జరుగుతుందని చెప్తూ సెలవు తీసుకుంటాను. జై తెలుగు.
పేర్లు పేర్లు పిలుస్తారు అందరికి సింగి.
భానుగారి రాజమ్మ ఎవరు?